Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఘనంగా యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ముగింపు వేడుకలు. గుత్తి గ్రంథాలయంలో గ్రంథాలయాధికారి హెచ్ రామాంజనేయులు ఆధ్వర్యంలో గురువారం యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ముగింపు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా గుత్తి మండల విద్యాధికారి రవి నాయక్ మరియు ఎంఎల్ ఎల్ఎం బాయ్స్ స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు ఎస్సి ప్రేమావతమ్మ హాజరవ్వడం జరిగింది. గ్రంథాలయ వారోత్సవాల గురించి మండల విద్యాధికారి రవినాయక్ మాట్లాడుతూ గ్రంథాలయాలు దేవాలయాలు అని, గ్రంథాలయంను అన్ని వర్గాల వారు సందర్శించవచ్చు. గ్రంథాలయం దిన, వార, పక్ష, మాస పత్రికలకు మరియు వివిధ రకాల పుస్తకాలకు నిలయమని, ప్రతి ఒక్కరూ వచ్చి గ్రంథాలయంలో పుస్తకాలు చదువుకోవాలి. అజ్ఞానం అనే రుగ్మతతో ఎంతో మంది సమాజంను చెడు మార్గం వైపు నడిపించే పని చేస్తున్నారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులకు ముఖ్య అతిథి ద్వారా బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. ఈ గ్రంథాలయ వారోత్సవాల్లో చెట్నేపల్లి గ్రంథాలయ అధికారి ఎస్ వెంకటేష్ మరియు పాఠకులు సిద్ధార్థ ఎల్ఎం పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు. చివరిగా గ్రంథాలయ అధికారిచే యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల కార్యక్రమం ముగించడం జరిగింది. గ్రంథాలయ వారోత్సవాలను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలను తెలిపారు.
ఈనాటి యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలకి చేసినటువంటి చిన్నారులకి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి గ్రంథాలయ అధికారి రామాంజనేయులు గారికి, ఈ కార్యక్రమం పాల్గొంటున్నటువంటి ఉపాధ్యాయుని ప్రేమావతి మేడం గారికి, అలాగే సీనియర్ పాఠకులు మన రస్ సలీం గారికి అందరికీ నమస్కారాలు. ఈరోజు మనం ఈ యొక్క గ్రంథాలయ వారోత్సవాలని ముగింపు కార్యక్రమం చేసుకుంటున్నాం. గ్రంథాలయాల యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలకి విజ్ఞానాన్ని పంచడము, అదేవిధంగా జ్ఞానవంతుల్ని చేసి ప్రజల్లో ఏ విధమైనటువంటి వ్యవస్థ నడుస్తూ ఉంది సమాజంలో, ఆ వ్యవస్థ పట్ల ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఏ విధంగా మనం జాగ్రత్తలు తీసుకొని సమాజంలో వచ్చేటువంటి వ్యాధులు కావచ్చు, లేకపోతే సమాజంలో వచ్చేటువంటి రుగ్మతలు కావచ్చు, అదేవిధంగా అసాంఘిక కార్యక్రమాలు ఎక్కడెక్కడ ఏ విధంగా జరుగుతూ ఉన్నాయి, ఈ అసాంఘిక కార్యక్రమాలని ఎదుర్కోవాలంటే మనం ఎలా సన్నద్ధంగా ఉండాలి, అదేవిధంగా మన యొక్క పర్యావరణంలో వచ్చేటువంటి మార్పులు కావచ్చు, అదేవిధంగా మన యొక్క ఆటల్లో కానీ క్రీడల్లో కానీ జరిగేటువంటి అనేక కార్యక్రమాలు, అక్కడ ఉన్నటువంటి లక్షణాలన్నింటినీ తెలుసుకోవడానికి ఈ గ్రంథాలయం అనేటువంటిది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి గ్రంథాలయాల యొక్క గ్రంథాలయం అంటే పుస్తకాలయ దేవాలయం అని అర్థం. ఈ గ్రంథాలయంలో సహజంగా మనకి కుల మతాలకి ప్రాతినిధ్యం లేకుండా అన్ని మతాల వారికి, అన్ని కులాల వారికి సమాంతరంగా పాల్గొనేటువంటి ఏకైక ప్రాంతం ఏదైనా ఉందంటే అది గ్రంథాలయం అనే చెప్పవచ్చు. అటువంటి గ్రంథాలయాన్ని మనము దేవాలయంగా మలుచుకొని ప్రతి ఒక్కరూ మన యొక్క కార్యక్రమంలో బాగా పార్టిసిపేట్ అయ్యి పుస్తకాలు ఉన్నటువంటి బాగా పుస్తకాలు చదివి రోజువారీ దినపత్రికల పట్ల కూడా బాగా అవగాహన పరుచుకొని మీ అందరి యొక్క జీవితాల్లో ఏదైతే ఇబ్బందికరంగా ఉందో ఆ ఇబ్బందిని అధిగమించడానికి ఇవి చాలా ఉపయోగపడతాయి. అదే ఒక ముఖ్య ఉద్దేశంలో ప్రపంచ జ్ఞానం రావాలంటే పత్రికలు చదవాలి అని చెప్పేసి ఆనాడు ఎంతోమంది విశ్లేషకులు చెప్పినటువంటి మాట. అదేవిధంగా కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఒక ముఖ్య మాట చెప్పారు, చిరిగిన చొక్కా అయినా వేసుకోగానే ఒక మంచి పుస్తకం కొనుక్కో అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే పుస్తకాలు చదివేటువంటి అలవాటు ఉంటే మనం జ్ఞానము విజ్ఞానాన్ని సముపార్జించుకోవడానికి ముఖ్య ఉద్దేశం అంటుంది. అదేవిధంగా సమాజంలో అత్యంత పెద్ద రుగ్మత ఏదైనా ఉంది అంటే విజ్ఞానం లేకపోవడము, జ్ఞానాన్ని లేకపోవడం అన్నది ప్రపంచంలో పట్టి పీడిస్తున్నటువంటి రుగ్మత. ఈ రుగ్మత పోగొట్టుకోవడానికంటే మనకి ఎక్కడ దానికి మందులు లేవు. మందు ఉన్న ఏకైక ప్రాంతము గ్రంథాలయం మాత్రమే. మరి ఈ రుగ్మత పోగొట్టుకుని ఈ గ్రంథాలయాన్ని మనం ఉపయోగించుకొని ఈ జ్ఞానము విజ్ఞానము అనేటువంటి రుగ్మతని మనం అజ్ఞానము అజ్ఞానం అనేటువంటి రుగ్మత, అవివేక్ అనేటువంటి రుగ్మతని ప్రాణదూరాలి. దీన్ని పాలదూరాలంటే మనం యొక్క పుస్తకాల్ని బాగా చదువుకొని రావాలి. మరి నేను కూడా గతంలో నా యొక్క చిన్నతనంలో గ్రంథాలయాలకు వెళ్ళే అలవాటు బాగా ఉండేది. నా యొక్క సభ్యత్వం కూడా అనంతపురం గ్రంథాలయంలో నా సభ్యత్వం కూడా ఉంది. అక్కడ నేను పోటీ పరీక్షలకి బాగా సన్నద్ధమయ్యేటువంటి కార్యక్రమం రోజుల్లో కూడా నేను పంతొమ్మిది వందల తొంభై ఆరు, తొంభై ఐదు, తొంభై ఆరులో నేను విశేషంగా ఈ పోటీ పరీక్షలను ఎదుర్కొని నాకు విజయవంతంగా నా యొక్క ఉద్యోగ జీవితంలోకి ప్రవేశించడం జరిగింది. ఆ విధంగా నాకు గ్రంథాలయం కూడా ఇతోధికంగా సహాయపడి ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే కూడా ఈ గ్రంథాలయాలే అని చెప్పేసి చెప్పవచ్చు. అదేవిధంగా పక్షపత్రికలు కూడా ఏదైతే ఉద్యోగ సోపానము, విజేత కాంపిటీషన్ అనేటివి ఉన్నాయో అవి నేటికి ఇంకా పరి పబ్లిష్ అయ్యి ఈ యొక్క ఉపాధిని పొందించడానికి కావాల్సినటువంటి సమాచారాన్ని అందిస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేకమైన ఇన్ని దినపత్రికలు కానీ, వారపత్రికలు కానీ, పక్షపత్రికలు కానీ, మాసపత్రికలు కానీ వస్తూ వాటిని మనం నిర్వహణ చేసుకుంటూ ప్రజలందరికీ చేరువలే తీసుకొచ్చినటువంటి గ్రంథాలయ సంస్థ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా స్థానిక గ్రంథాలయ అధికారి రామాంజనేయులు గారు కూడా విశేషంగా కృషి చేస్తున్నారు. మాలాంటి అధికారులు కూడా పిలిపించి తన యొక్క మెసేజ్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనేటువంటి ఆ మెసేజ్ తీసుకెళ్లాలనే ఉద్దేశం ఏదైతే ఉందో అది అభినందించదగ్గ విషయం. వారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ రకంగా అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని గ్రంథాలయ వారోత్సవాలు జరిగినప్పుడే కాదు, నిత్యము గ్రంథాలయాల్లోకి వచ్చి మన యొక్క జ్ఞానాన్ని విజ్ఞానాన్ని పెంచుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కరిస్తున్నాం.
యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు ముగింపు వేడుకలు నిర్వహిస్తున్నాము. ఈ ముగింపు వేడుకలకు మన మండల విద్యాధికారి రవి సార్ గారు రావడం ఎంతో మాకు ఆనందదాయకమైంది. కాబట్టి ఈ ఆనందానికి మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాము. ప్రతి విద్యార్థి కూడా వారం రోజులు మా ప్రేమావతి మేడం కూడా ఎంతో ఓపిక తెచ్చుకొని పిల్లల్ని తీసుకొని పబ్లిక్లో వస్తే ఇబ్బంది పడకుండా ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది, అయినప్పుడు కూడా పిల్లల్ని క్రమశిక్షణ తీసుకొని ఇక్కడ దాకా తీసుకుని పిల్లలకి మన గ్రంథాలను చూపించి అందులో పుస్తకాలు చూపించి అందరినీ కూడా క్రమశిక్షణతో తీసుకెళ్తుంది. మా మేడం కూడా మాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే రవిచంద్ర గారికి, మన చిట్టపల్లి లైబ్రరీ వెంకటేశ్వర వారికి వారికి మన సిద్ధార్థ గారికి, పాఠకులకు, మన మీడియా మిత్రులకు, మీడియా అన్న వాళ్ళు కూడా ఎంతో మాకు గ్రంథాలయాలు బాగుండాలంటే, సమాజంలో ముందుకు వెళ్ళాలంటే మీడియా మాకు ఎంతో సహకారం కోఆపరేషన్ ఉండాలా. వాళ్ళ వాళ్ళు కూడా మాకు ఫుల్ వారు కూడా బాగా చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ వారోత్సవ సందర్భంగా విద్యార్థులకు బహుమతులు మన ఎంఏ సార్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా మాకు రావడం మాకు గొప్పగా భావిస్తున్నాము. విద్యార్థులు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మిగతా రోజులు కూడా వారోత్సవ సందర్భంగా కాకుండా మిగతా రోజులు కూడా మీ గ్రంథాలయానికి రండి. మా పుస్తకాలు ఉన్నాయి సార్, ఆ పుస్తకాలు కూడా అవన్నీ ఉపయోగించుకునే విధంగా మీరు కూడా పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చి శుక్రులు శనివారంలో కూడా గ్రంథాలయానికి వన్ అవర్ కేటాయించి weekly one hour weekly one hour గ్రంథాలయానికి వస్తే మా గ్రంథాలకు ఉన్నటువంటి పుస్తకాలన్నీ కూడా వెలుగులోకి వస్తాయి. కాబట్టి మీరందరూ కూడా మాకు కోఆపరేట్ చేస్తే కానీ మా గ్రంథాలయాలు మాకే పని ఉంటుంది. మేము కూడా హ్యాపీ ఫీల్ అవుతాం. మేము కూడా అందరిలాగా ఉద్యోగాలు చేస్తున్నటువంటి భావన మాకే వస్తుంది. మాకు టైం తక్కువ ఉండడం వల్ల ఎక్కువ మందికి మేము తీరు కాలేకపోతున్నాం సార్. మీలాంటి వస్తాయి మా గ్రంథాలయాలకి ఏంటంటే అంటే మేధావులు, విద్యావంతులు, అధికారులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, వాళ్ళంతా కూడా వస్తే మా గ్రంథాలయాలకు వస్తే మంచి వెలుగు వస్తాయి. కాబట్టి మాకు గుర్తింపు వస్తుంది సార్. మీరు వస్తే కన్నా మాకు ఎవరు రాకపోతే అయినా గుర్తింపు రాదు. గ్రంథాలయం అంటే ఎవరికి కూడా ఒక చిన్న చూపు వచ్చేసింది. ఆ చిన్న చూపు పోవాలంటే మీలాంటి మేధావులు, విద్యాధికారులు అందరూ వస్తే, ఉపాధ్యాయులు అందరూ వస్తే కన్నా మా గ్రంథాలకు గుర్తింపు వస్తుందని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమం వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ మా యొక్క కార్యక్రమం వచ్చిన అందరికీ తెలియజేస్తూ ఎంఏ సార్ గారికి, మేడం గారికి, మా సలీమన్న గారికి, మేడం గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తూ మా యొక్క కార్యక్రమం ఇచ్చినటువంటి అందరికీ కూడా విద్యార్థులకు, మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ముగిస్తూ మా యొక్క కార్యక్రమం మన్నించిన సంతోషపడుతున్నాం సార్ మేము. మేడం మేడం
వస్తాను, తర్వాత ఏమైనా వస్తాను.
అవునంట అక్కల్లారా చంద్రగిరి బామల్లారా, అవునంట అక్కల్లారా చంద్రగిరి బామల్లారా. పువ్వు పువ్వు పండిందంట, ఏ పువ్వు పూసిందంట? రాజుగారి తోటలో జామ పువ్వు పూసిందంట. అవునంట అక్కల్లారా చంద్రగిరి బామల్లారా, అవునంట అక్కల్లారా చంద్రగిరి బామల్లారా. పండు పండు పండిందంట, ఏ పండు పండిందంట? రాజుగారి తోటలో జామ పండు పండిందంట. అవునంట అక్కల్లారా చంద్రగిరి బామల్లారా, అవునంట అక్కల్లారా చంద్రగిరి బామల్లారా. గొబ్బియ్యలో గొబ్బియ్యలో గొబ్బియ్యలో, చందమామ చందమామ ఓ చందమామ.
Right, very.